హల్లెలూయా. మనమందరం కలిసి మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనం చదువుకుందామండి. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. మనం చూసుకున్నట్లయితే దేవుడు సిలువలో ఎన్ని మాటలు పలికారండి? ఏడు మాటలు. ఎందుకు పలికారు ఏడు మాటలు? ఎందుకు పలికారు ఏడు మాటలు? మన కోసమా లేకపోతే ఎవరి కోసమా? మన కోసం పలికారు. ఎందుకు? మనం మారాలి, మనం రక్షణ పొందాలని దేవుడు ఏడు మాటలు సిలువలో పలికారు. అలాగే మనం చూసుకున్నట్లయితే మనం ఈ లోకంలో ఎవరైనా చనిపోయే ముందు వారి మాటలు పలుకుతారు కదా, అవి మనం ఎంతగానో స్వీకరిస్తాం. అలాగే దేవుడు కూడా చనిపోయే ముందు ఎన్ని మాటలు పలికారు? ఏడు మాటలు పలికారు. అవన్నీ ఎంతో ముఖ్యమైనవి. అవి మన జీవితంలో ఎప్పుడు మనం తెలుసుకొని ఉండాల్సిన మాటలు అన్నమాట. కానీ ఈ నాలుగో మాటలో మనం చూసుకున్నట్టయితే దీంట్లో ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. ఎందుకంటే ఆయన బిగ్గరగా కేక వేశాడు, మెల్లగా చెప్పలేదు, బిగ్గరగా ఆయన కేక వేశాడు. మనం నలభై ఐదో వచనం చూసుకుంటే మధ్యాహ్నము మొదలుకొని మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్ము. మధ్యాహ్నం అంటే అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్, మూడు గంటల వరకు ఏమైంది? చీకటి కమ్మిందంట. యేసుప్రభుని సిలువను ఎప్పుడు ఎక్కించారండి? తొమ్మిది గంటలకి. తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు ఆయన మొదటి మూడు మాటలు మాట్లాడారు. పన్నెండు నుంచి మూడు గంటల వరకు ఆయన ఏమైనా మాట్లాడా? మాట్లాడా లేదా? మాట్లాడాడు. ఇంచుమించు మూడు గంటల ముందు నాలుగో మాట మాట్లాడాడు అనమాట. అయితే ఆయన ఈ మాట ఎంతగానో వేద వేదనతో, బాధతో, శ్రమతో చెప్తున్నాడు, ఊరికే చెప్పట్లేడు. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే మనకు చిన్న దెబ్బ తాకితేనే మనం తట్టుకోలేము కదా, ఓర్చుకోగలుగుతామా? ఓర్చుకోలేము. కానీ దేవుడికి ఎన్ని దెబ్బలు? ఫైవ్ థౌజండ్ ఫోర్ ఎయిటీ అన్ని దెబ్బలున్నా కూడా ఆయన ఎంత బిగ్గరగా కేక వేస్తున్నాడండి, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడుస్తున్నావని యేసుప్రభు వారు అన్ అంటున్నారనమాట. మనం చూసుకుంటే యేసుక్రీస్తు సిలువలో సిలువ యాగం అంతా కూడా ఒక ప్రవచనం జరిగింది. అంటే అందరికీ ముందే తెలుసు, కానీ వాళ్ళు అంత అర్థం చేసుకోలేకపోయారు. అక్కడున్న జనులు కానీ వాళ్ళెవరు పరిసయ్యులు, సద్దూకయ్యులు, వారందరికీ ఎక్కడ ఏముంటుందో అన్నీ తెలుసు, కానీ వాళ్ళు గుర్తెరిగారా? ఎవ్వరు గుర్తెరగలేదు. కానీ మనం చూసుకున్నట్లయితే ఇవి నిన్న మొన్న రాసిన ప్రవచనాలు కాదు. ఆయన సిలువేసే వందల సంవత్సరాల ముందు ఈ ప్రవచనాలు కీర్తనలు ఇరవై రెండు, యెషయా యాభై మూడులో వ్రాయబడి ఉన్నాయన్నమాట. అయితే మనము ఆమోసు ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం చూసుకుందామండి. ఆమోసు ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం.
ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింపజేసెదను, పగటి వేళను భూమికి చీకటి కమ్మజేయుదను. హల్లెలూయా. ఏమైందంటండి, మధ్యాహ్న కాలమందు సూర్యుని దేవుడు ఏం చేస్తాడంట? అస్తమింపజేస్తాడంట. మిట్ట మధ్యాహ్నం ఎండ ఉండాలి, కానీ అక్కడ ఏమైంది? చీకటి కమ్మింది. ఎందుకు చీకటి కమ్మిందా అని ఎవ్వరు ఆలోచించలేదు. కానీ ఈయన ఏలియాని పిలుస్తున్నాడు, ఏలియా వచ్చి నన్ను రక్షిస్తాడేమో, ఎందుకంటే ఏలియా చనిపోలేదు, ఆయన లేపబడ్డాడు కాబట్టి ఏలియా వచ్చి రక్షిస్తాడని అందరు చూస్తున్నారు. కానీ చీకటి ఎందుకు అయిందన్న క్వశ్చన్ ఎవ్వరిలో లేదు. చిమ్మ చీకటి. మనం మధ్యాహ్నం ఎంత ఎండ ఉంటుంది, ఎవరైనా మధ్యాహ్నం బయటికి వెళ్ళాలని ఇష్టపడతారా? ఎవరు ఇష్టపడరు. కానీ ఆ రోజు అంత మిట్ట మధ్యాహ్నం ఏం కమ్మిందంటే అండి, చీకటి కమ్మింది. ఇది ఆమోసు గారు ప్రాఫెసీ అంటే ప్రవచనము నెరవేరింది. ఎక్కడ నెరవేరింది? మత్తయి సువార్తలో ఈ చీకటి గురించి మధ్యాహ్నం మందు చీకటి ఉంటుందని ఇక్కడ నెరవేరబడ్డది. అలాగే మనం చూసుకున్నట్లయితే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడుస్తున్నావు అన్నప్పుడు అది క్వశ్చనా ఆన్సరా? క్వశ్చనా ఆన్సరా? క్వశ్చన్. దానికి ఆన్సర్ ఎక్కడ ఉంటుంది? ఎక్కడ? యోహాను మూడు పదహారు. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఆయన లోకంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని ఆయన ప్రేమిస్తున్నాడు. అందుకే తన సొంత కుమారుని ఇయ్యడానికి ఆయన వెనుక తీయలేదు. మన కొరకు, మన పాపాల కొరకు ఆయన ఏం చేశాడు? నిందలు అనుభవించాడు, కొట్టింపబడ్డాడు, ఉమ్మివేయబడ్డాడు. కానీ దినాన మనం సిద్ధంగా ఉంటామా? ఎవరైనా కొడితేనే ఎందుకు కొట్టినావు అని మనం రివర్స్ అడుగుతాము. కానీ దేవుడు ఒక్క మాట కూడా ఎవ్వరిని అనలేదు. కానీ నాలుగో మాట ఆయన వేదనతో, శ్రమలు, దుఃఖము, ఆయన శరీర బాధ, మనోబాధ, ఆత్మీయ బాధ పూర్వకంగా ఆయన నాలుగో మాట అన్నాడని వ్రాయబడి ఉంది. రోమా ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. రోమా ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు
ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపడు?
ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింప
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు ఎవరు వెనుక తీయలేదండి? యేసు ప్రభు తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుదీయలేదు. నీకు సొంత కుమారుడు ఉన్నప్పుడు దేవుడు బలి ఇయ్యమంటే ఎంతమంది ఇస్తారండి? ఇక్కడ ఎవరు ఇయ్యలేం కదా. కానీ ఆయన ఏం చేశాడు? యెహోవా దేవుడు ఆయన సొంత కుమారుని మనందరి కొరకు సిలువ యాగమై ఈ దినాన మనం పాపక్షమాపణ రక్షణ పొందుతున్నామంటే అది కేవలం ఆయన చేసిన త్యాగమే కదా. ఎవరైనా మనల్ని ఇంత ప్రేమిస్తున్నారని మనం చెప్తాం. ఎప్పుడు చెప్తాం? వాళ్ళు మన కోసం ఏదైనా చేస్తే, అబ్బా వీళ్ళు నా కోసం ఇంత చేశారు, నేనంటే ఎంత ఇష్టమో వాళ్ళకి అని మనం అప్పుడు అంటాం. కానీ యేసుక్రీస్తు అందరికంటే పెద్ద గిఫ్ట్ మనకి ఇచ్చారు కదా. మన కోసం ఎవరైనా చనిపోతారా? చనిపోరు. ఎవరైనా కొట్టించుకుంటారా మన కోసం? కొట్టించుకోరు. కానీ యేసుక్రీస్తు ఏం చేశాడండి? మన కోసం చనిపోయి తిరిగి లేచాడు. అంత గొప్ప ప్రేమ ఇంకెవరైనా చూపించగలుగుతారా మనకి? ఎవ్వరు చూపించలేరు. ఈ నిమిషం ప్రేమిస్తారు, ఈరోజు ప్రేమిస్తారు, కానీ నెక్స్ట్ డే ఎవ్వరు సేమ్ లవ్ చూపించలేరు. కాబట్టి యేసుక్రీస్తుని మనం సొంత రక్షకుడిగా మనము స్వీకరించాలండి. ఇదే రోమిలో ఉన్నట్టు తన సొంత కుమారుని అనుగ్రహించుటకు ఆయన వెనుక తీయలేదు కదా. మనం అబ్రహాముని కూడా చూసుకుంటే తన సొంత కుమారుడైన ఇస్సాకును బలిగా ఇమ్మన్నప్పుడు ఆయన వెనుక తీశాడా? తీయలేడు. ఆయన ఆదికాండము ఇరవై రెండో అధ్యాయము పన్నెండో వచనము. ఆదికాండము ఇరవై రెండో అధ్యాయము పన్నెండో వచనము.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనిని ఏమీయూ చేయకుము,
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతని ఏమీయూ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుదీయదు గనుక నీవు దేవునికి భయపడవద్దని ఇందువలన నాకు కనబడుచున్నదనెను.
నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్యు వెనుదీ గనుక నీవు భయపడవాడని ఇందువలన నాకు కనబడుచున్నదనెను.
తన సొంత కుమారుని దహన బలిగా ఇచ్చేటప్పుడు ఏమంటున్నాడండి యెహోవా దేవుడు? ఆ చిన్న కుమారుని మీద చేయి వేయొద్దు. అలాంటి దేవుడు యేసుక్రీస్తుని అలా హింసించేటప్పుడు ఆయనకు చెప్పడానికి ఎంతసేపు? అరక్షణం కూడా పట్టదు. కానీ అయినా ఆయన ఎందుకు వదిలేశాడు? నీ నా రక్షణ కోసం. మన పాపం అంతా ఆయన మీద ఉంది కాబట్టి ఆయనను దేవుడు ఆ రీతిగా చేశాడండి. అలాగే మనం చూసుకున్నట్లయితే మనకిద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, మనము బలంగా ఉన్న వారితో ఎక్కువ ఉంటామా, బలహీనంగా ఉన్న వారి గురించి ఎక్కువ జాగ్రత్త తీసుకుంటామా? బలహీనులుగా ఉన్న వారి గురించే కదా. మన దేవుడు బలవంతుడు, మనమందరం బలహీనులమే కదా. ఆయన తన కుమారుని కంటే మనల్ని ఎక్కువ ప్రేమించాడు కదా. ఆయన కుమారుని కంటే మనల్ని ఎక్కువ ప్రేమించినందుకే మనం ఈ దినాన రక్షణ పొంది ఉన్నాం. మనం చూసుకున్నట్లయితే చీకటి దేనికి సాదృశ్యము? పాపము. ఆయన సృష్టి ఆయనను చూడలేకపోయింది, తట్టుకోలేకపోయింది. మనం ఇంకోటి చూసుకుంటే ఆయన ఉగ్రతకు సాదృశ్యము. నిర్గమకాండము పదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నిర్గమకాండము పది ఇరవై ఒకటి.
అందుకు యెహోవా మోషేతో,
ఆకాశము వైపు నీ చెయ్యి చాపు,
ఆకాశము వైపు నీ చేయి చాపుము,
ఐగుప్తు దేశం మీద చీకటి,
ఐగుప్తు దేశం మీద చీకటి
చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్ముననెను.
చేతికి తెలియనంత చిక్కటి చీకటి కమ్మమనెను. ఎన్ని రోజులు ఉందండి ఆ చీకటి? త్రీ డేస్ కదా, మూడు రోజులు చిమ్మ చీకటి. అక్కడ ఐగుప్తు దేశం మీద మోషే దేవుడికి చెప్తున్నాడు, నీ చేయి చాపు ఆకాశం వైపు చాపి ఈ దేశంలో చిమ్మ చీకటి కలుగజేయమని చెప్తున్నాడు. మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క ఉగ్రతకు ఈ చీకటి సాదృశ్యం. మనం నరకానికి వెళ్తే అక్కడ ఏముంటుందండి? నరకంలో ఏముంటుంది? అగ్ని ఆరదు, పురుగు చావదు. మనం అక్కడ అరుస్తే దేవుడు వచ్చి కాపాడతాడా? మనం మాట్లాడితే వింటాడా? వినడు. కానీ మనం ఈ ఉన్న టైంని ఏం చేయాలి? మనం ఆయన కోసము ఉపయోగించుకునే వారంగా మనం ఉండాలండి. అలాగే యోహాను ఎనిమిది ఇరవై తొమ్మిది, ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడంటే తండ్రి అయిన దేవుని గురించి, ఆయన నన్ను పంపి ఉన్నాడు, నాకు ఆయన తోడుగా ఉన్నాడు, నన్ను ఆయన ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టడని చెప్తున్నాడు. కానీ నాలుగో మాటలో మనం చూసుకుంటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు, నా చెయ్యి ఎందుకు నువ్వు విడిచితివని అన్నాడు. నిజంగానే యేసుక్రీస్తు వారి చేతిని తండ్రి అయిన దేవుడు విడిచాడా? విడిచాడు. ఎందుకు? కొద్ది క్షణాలు ఆయనని ఎడబాపెను. ఎ-, ఎడబాపు అంటే ఏంటి? ఒకరిని వదిలి ఒకరు ఉండుట, ఎడబాపుట. కానీ అక్కడ తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని కొద్ది క్షణాల వరకు ఆయనను ఎడబాపాడు. ఎందుకు? నీ చెయ్యి నా చెయ్యి దినాన పట్టుకోవడానికి. ఆయన చెయ్యి వదిలేసి పట్టుకుంటాడు. కానీ మన, మనం ఒకసారి దేవుడి చెయ్యి వదిలేస్తే మళ్ళీ పట్టుకుంటామా? దేవుడు మళ్ళీ పట్టుకుంటాడా? నువ్వు చేసిన పాపాలను తిరిగి తిరిగి ఆయన క్షమిస్తాడు. కానీ అదొక లిమిట్ వరకే. నీకు తెలుసు అది తప్పు, నీకు తెలుసు అది పాపం, నువ్వు అయినా చేస్తున్నావంటే తెలిసి కూడా చేస్తే దేవుడు క్షమిస్తాడా? క్షమించడు. నీకు తెలియకుండా చేస్తే దేవుడు క్షమిస్తాడు. నీకు తెలిసి కూడా ఇది తప్పని తెలిసి నువ్వు అయినా అదే పాపం అదే చేస్తే దేవుడు క్షమించడండి. అలాగే మనం చూసుకున్నట్లయితే కీర్తనలు నలభై, ఆ, తొంభై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. కీర్తనలు తొంభై నాలుగు పద్నాలుగు.
యెహోవా తన ప్రజలను ఎడబాయవాడు కాడు,
యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు.
తన
మనం చాలు చాలు. మనం ఈ పరిశుద్ధ గ్రంథంలో చూసుకున్నట్లయితే ఆయన ఎడబాపుతాడు, యోబుని కూడా ఎడబాపుతాడు. కానీ తర్వాత ఆయన ఏ రీతిగా చేశాడంట? దేవుడు సువర్ణం వలె ఆయనని చేశాడంట.
సువర్ణం.
అలాగే మనం చూసుకున్నట్లయితే ఆ, సంసోనుని మనం చూసుకుంటాం. ఆయన కూడా దేవుడు ఆయనని ఎడబాపుతాడు. ఆయనకు తెలిసిందా దేవుడు ఎడబాపడని? తెలియలేదు. కానీ ఆయనను కూడా దేవుడు ఎడబాపాడు. ఎందుకు? మనం ఒక పాపం చేశామంటే అది కేవలం ఒక సర్టన్ ఆఫ్ టైం వరకే. నువ్వు తిరిగి తిరిగి చేసావంటే దేవుడు నిన్ను కూడా ఎడబాపుతాడు. అలాంటిది తండ్రి అయిన దేవుని ఎడబాపినప్పుడు ఆ ఎడబాపు గుండంలో మనం వెళ్ళొద్దని దేవుడు తండ్రి అయిన దేవుడిని ఎడబాపడండి. కానీ ఇక్కడ వచనంలో చూసుకుంటే యెహోవా తన ప్రజలను ఎడబాపువాడు కాడు, మనల్ని ఎడబాపే దేవుడైనా కాడు. అలాగే రోమా ఎనిమిది ముప్పై తొమ్మిదో వచనం, ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం.
ఉన్నవి అయినను
మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను.
ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను.
ఆయన తన ప్రజలని ఎడబాపువాడు కాడు. అలాగే మనం ఇక్కడ చూస్తుంటే క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఆయన ప్రేమ నుంచి మనల్ని ఎవ్వరూ దూరపరచలేరు. ఎందుకు? ఆయన ప్రేమ ఈ లోకంలో ఉన్న వారందరి ప్రేమ కంటే ఆయనది గొప్ప ప్రేమ కాబట్టి ఆయన ప్రేమ నుంచి మనల్ని ఎవ్వరూ ఎడబాయలేరు. అలాగే హెబ్రీలు పదమూడో అధ్యాయము ఐదో వచనము. హెబ్రీ పదమూడు ఐదు.
నిన్ను ఏమాత్రం విడవను, నిన్ను ఎన్నడనే ఎడబాయనని అని ఆయనని చెప్పాను కదా.
నిన్ను ఏమాత్రము విడవను, నిన్ను ఎన్నడును ఎడబాయను. దేవుడు మనను ఎన్నడు విడువడు, ఎన్నడు ఎడబాయడు.
ఎడబాయ ఎడబాయ
అలాగే మనం చూసుకున్నట్లయితే తండ్రి తన కుమారుని నిమిత్తము అతని చేయి విడిచాడు. కానీ మనం ఆయన నిమిత్తం ఏం చేయాలి? ఏం చేయాలండి ఆయన నిమిత్తం మనము? ఆ? మనం మొదటి పేతురు నాలుగు పద్నాలుగు. క్రీస్తు నామమును నిమిత్తము మీరు నింద పాలైన ఎడల మహా మహిమా స్వరూపి అయి ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు.
క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమా స్వరూపి అయి ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు.
మనం క్రీస్తు నిమిత్తం ఏమవ్వాలి? నిందల పాలవ్వాలి. ఎందుకంటే ఆయన ఆత్మ మన మీద ఉంది కాబట్టి మనము ధన్యులము. ఆయన నిమిత్తం ఏమవ్వాలి? నిందల పాలవ్వాలి. అలాగే మార్కు పది ఇరవై తొమ్మిది, మార్కు సువార్త పది ఇరవై తొమ్మిది.
అందుకు యేసు ఇట్లనెను,
అందుకు యేసు ఇట్లా అనెను, నా నిమిత్తము సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెళ్ళనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడుచువాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తల్లులను, పిల్లలను, భూములను లా- రాబోవు లోకమందు నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
రాబోవు లోకమందు నిత్య జీవమును నిశ్చయంగా చెప్పుచున్నాను.
మనం ఏమవ్వాలండి? ఆయన నిమిత్తము బంధువులనైనను ఏది ఉన్నాయనను విడిచిపెడితే మనకి నూరంతల ఆశీర్వాదము దేవుడు ఇస్తాడండి. అలాగే మనం చివరిగా చూసుకుందాము మార్కు పదిహేను ముప్పై మూడో ముప్పై మూడో వచనము. ఆయన బిగ్గరగా కేక వేసినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకున్నారండి? ఈయన ఏలియాను పిలుచుచున్నాడు. వద్దు టీచర్.
మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను.
మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను.
మూడు గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని అని అని బిగ్గరగా కేక వేసెను.
మూడు గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేవ వేసెను.
ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థము.
ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
అర్థము.
దగ్గర నిల్చున్న వారిలో కొందరు ఆ మాటలు విని అదిగో ఏలియాను పిలుచుచున్నాడని అనిరి.
కొందరు ఆ మాటలు విని.
మనం ఈ దినం కూడా వాక్యం వినేవారిగా ఉన్నాం, కానీ మర్చిపోయేవారిగా ఉన్నాం. అవి మన హృదయంలో ఉన్నాయి కానీ అనుసరించలేకపోతున్నాం. మన మనసులో ఉన్నాయి కానీ దాని ప్రకారం మనం జీవించలేకపోతున్నాం. ఆయన అంధకారంలోకి చీకటిలోకి వెళ్ళాడు, మనము వెలుగులోకి వెళ్ళాలి. మనం పేతురులోకి చూసుకుంటే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి నడిపించిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన రాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలుగా మనం ఉండాలని, మనం వెలుగులో ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆ దినాన ఆయన పొందిన ఘోర బాధల నుంచి మనం ఈ దినాన ఆయనను స్తుతించాలి, ఆయనను ఆరాధించాలి. ఆయన ఆ రోజు అది చేయకపోయింటే మనం ఈ దినం వరకు పాపంలోనే బ్రతికేవారం. అందుకు ఈ చిన్న మాటల్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.